హాయ్ హలో గాయ్స్, నేను మీ pplmanojbulls. ఇప్పుడు చూస్తున్న ఎద్దులు వచ్చేసి రెండు బళ్ళు నాలుగు బళ్ళతో ఉన్నాయి. అన్ని పనులు గ్యారంటీ అని చెప్తున్నారు రైతు. బండి గేలం భరోసా చెప్తున్నాడు. రేట్ విషయాలకు వస్తే 1,58,000 చెప్తున్నాడు. కావాల్సిన వారు స్క్రీన్ పైన నెంబర్ పెడతాను, కాల్ చేయండి. టైంపాస్ కాల్ చేయకండి. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇన్స్టా పేజీలో కూడా వీడియోలు అప్లోడ్ చేస్తుంటాను. కావాల్సిన వారు స్క్రీన్ పైన నెంబర్ పెడతాను, కాల్ చేయండి, లేదంటే మెసేజ్ చేయండి. మీరు కూడా ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ వీడియోలు అప్లోడ్ చేయించుకోవాలనుకుంటే రైతు నెంబర్ కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి, లేదంటే మెసేజ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇన్స్టా పేజీని కూడా ఫాలో కాండి. మీరు కూడా ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ మీకు వీడియోలు అప్లోడ్ చేయించుకోవాలనుకుంటే రైతు నెంబర్ కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. మీరు కూడా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. జై జవాన్, జై కిసాన్.
వెంకన్న స్వామిని చూడాలంటే ఎన్ని కొండలు ఎక్కాలనో, ఇట్లాంటి సరుకు దొరకాలంటే అన్ని కొండలు దిగాల. ఇది బంగారం, ఏ గ్రేడ్ సరుకు. ఇది యాడ దొరుకుతాదో కొనే స్మగ్లర్ కన్నా కష్టపడి తెచ్చే కూలోడికే బాగా తెలుస్తాది. వెంకన్న స్వామి.
ఛ! హై! హై!